కుటుంబానికి అత్యంత సన్నిహితులు ఒకరిద్దరు ఈ గ్రామంలో. ఎప్పుడు ఇక్కడికి వచ్చినా ఆ ఇంటికి వెళ్తాను, అక్క నాకు టీ ఇస్తుంది, కూర్చోబెడుతుంది, సమోసానో బిస్కెటో ఏదో ఒకటి పెడుతుంది. ఎందుకు ఈరోజు దూరం అయిపోయినారో అని అడుగుతా ఉన్నా. నేనేం తప్పు చేశాను మీ కుటుంబానికి అని అడుగుతా ఉన్నా. ఆయన ఎవరో బెంగళూరులో వ్యాపారాలు చేసుకునే ఆయన వచ్చి మిమ్మల్ని రమ్మంటే ఎందుకు వెళ్ళాలి? ఎప్పుడో చుట్టం చూపుగా వస్తారు అలగానిపాడుకి, వాళ్ళ స్వార్థం వాళ్ళు చూసుకొని వెళ్ళిపోతారు. అక్కడే అడుగుతా ఉన్నా, నేనేం తప్పు చేశానమ్మా మీ కుటుంబానికి? ఈరోజు నాకు దూరం అయిపోయి ఎలక్షన్స్ వచ్చాయని ఈరోజు నాకు అన్యాయం చేస్తారా? ఎప్పుడు వచ్చినా మీ ఇంటికే కదా ఈ ఊర్లో వస్తున్నాను, మీరే కదా కూర్చొని పెట్టుకొని టీ ఇస్తున్నారు, మీ తమ్ముళ్ళగా చూశారు కదా నన్ను ఇన్ని రోజులు. నా ఎలక్షన్స్ వచ్చాయని ఈరోజు నాకు దూరం కావడం, ఆయనకి ఎవరికో భజన చేయడం అని అనేది అన్యాయం కదా, తప్పు కదా అని అడుగుతా ఉన్నాను. ఇప్పటికైనా మనసు మార్చుకోండి. నేను మీ ఇంటిలో బిడ్డని. ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మధ్యతరగతి కుటుంబాలు ఎవరు వచ్చినా నా పక్కన కూర్చొని పెట్టుకొని మాట్లాడతాను. మా ఇంట్లో తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంటాయి. అంత బాగున్న వాళ్ళము ఆయన ఎవరో వచ్చి పిలిచాడని, ఆ కోటీశ్వరుడు వచ్చి పిలిచాడని నాకు అన్యాయం చేయడం మాత్రం కరెక్ట్ కాదు నారాయణన్న. నువ్వు మా అన్నవి, తప్పు చేశావు, పొరపాటు చేశావు. ఇప్పటికీ నేను ఆహ్వానిస్తున్నా, రా, మీ తమ్ముడికి సహాయం చేయి, నేను మీ ఇంట్లో బిడ్డని. ఆ విధంగా నన్ను చూశారు మీరు ఇన్ని సంవత్సరాల నుంచి. నేనైతే నీ విషయంలో ఏ రోజు నేను తప్పు చేయలేదు. నన్ను ఆశీర్వదించమని కోరుతున్నా. అక్కని అడుగుతా ఉన్నా, నారాయణ నన్ను పక్కన పెడతా, అక్కనే అడుగుతున్నా, అక్క నేను నీ బిడ్డని, మీ ఇంటికి వచ్చాను, అడుగుతున్నా, నన్ను ఆశీర్వదించండి. నా వల్ల మీ కుటుంబానికి ఎప్పుడు నష్టం కూడా జరగలేదు. అన్యాయాలు చేయడం, అక్రమాలు చేయడం మా కుటుంబానికి అలవాట్లేదు. నమ్ముకున్న వాళ్ళని దగ్గరకు తీస్తాం, ఆప్యాయంగా పలకరిస్తాం. అంతకు తప్పించి కుట్రలు, కుతంత్రాలు అనేవి నాకు తెలియదు. అందరినీ కూడా ఆశీర్వదించమని కోరుతూ.
Please subscribe my channel.